కేంద్ర ఎన్నికల సంఘం ప్రతినిధులతో వైసీపీ నేతలు భేటీ అయ్యారు. టీడీపీ జనసేన కలిసి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతుందని ఈసీకి ఫిర్యాదు చేశారు. మేనిఫెస్టో రూపంలో కాకుండా వ్యక్తిగతంగా ఇంటింటికి వెళ్లి ప్రలోభాలకు గురి చేస్తున్నారని ఈసీ దృష్టికి తీసుకెళ్లామన్నారు వైసీపీ నేత పేర్ని నాని. తెలంగాణలో ఓటు ఉన్నవారు ఏపీలో కూడా ఓటు నమోదు చేసుకుంటున్న విషయాన్ని కూడా వివరించామన్నారు. టీడీపీకి చెందిన కోనేరు సురేష్ అనే వ్యక్తి దురుద్దేశంతో తప్పుడు ఫిర్యాదులు ఇస్తున్నారని ఆయనపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని అన్నారు.
మేము అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పని కార్యక్రమాలు పెట్టారో అవన్నీ కూడా వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి వారి వయసుతో సహా అన్నీ సేకరించి వారికి వ్యక్తిగతంగా వారికి చంద్రబాబు నాయుడు పేరు మీద ఉత్తరం పంపి ఉత్తరంలాగా రాసి ఆన్లైన్లో వారికి పంపిస్తున్నారు. మీరు ఎన్నికలు అయిపోగానే జూన్ మాసం నుంచి మీరు సంవత్సరానికి రెండు లక్షలు, మూడు లక్షలు లేదా లక్షా చిల్లరో మీరు డబ్బులు పొందటానికి, ప్రభుత్వం నుంచి డబ్బులు పొందటానికి మీకు సంపూర్ణమైన అర్హత సాధించారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వగానే సంవత్సరానికి మీకు ఐదు సంవత్సరాలకి సంవత్సరానికి ఎంత వస్తుంది, ఐదేళ్లకి ఎంత వస్తుంది అని చెప్పని వ్యక్తిగతంగా ప్రలోభ పెట్టేదానికి కూడా వారు ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి తప్పుడు విధానాల్ని అరికట్టాలని చెప్పని కూడా ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ వారికి కూడా ఫిర్యాదు.